Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను శ్రావణ మాసంలో వచ్చే మంచి అంటే పరిపూర్ణంగా ఉండే ప్రత్యేకమైన పండుగ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన 5 ముఖ్యమైన ప్రసాదాలను చెప్పబోతున్నానండి. So from starting to ending ఈ వీడియో కనుక మీరు ఫాలో అయితే చకచక మీరు 10 నిమిషాల్లోనే ఇన్ని రకాల 5 రకాల ప్రసాదాలను మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలానో మీరు మొత్తం కూడా చూసేయండి. దీంట్లో మీకు కట్టె పొంగలి, అలాగే శనగలు, తేనెగారెలు, పెరుగువడ, అలాగే కట్టె పొంగలి, శనగలు, హల్వా ఇలా సంబంధించిన అన్నీ కూడా ఆ అమ్మవారికి ఎంతో నచ్చే ఈ ప్రసాదాలని చూపిస్తున్నాను. సో మొత్తం కూడా చూసేయండి ఈ 5 రకాల ప్రసాదాలు. ముందుగా నేను తేనెగారెలకి సంబంధించిన ప్రిపరేషన్ చెప్తున్నాను. దీనికోసం నేను 2 కప్పుల మినపప్పును తీసుకున్నానండి. ఇది 7 గంటల నుంచి 8 గంటల పాటు నానబెట్టుకుంటే ఏంటంటే మనకి తొందరగా గ్రైండ్ అయిపోతుంది. సో నేను నానబెట్టుకున్న తర్వాత కడిగి దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. సో మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ అనేది వేయండి, ఎక్కువగా వేయొద్దు. ఇలా మనము గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా పేస్ట్ అనేది ఎంత మెత్తగా రావాలి. సో మీకు ఎంత మెత్తగా వస్తే మనకి గారెలు అనేది అంత స్మూత్గా వస్తాయండి. సో ఇలా మీరు గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల పాటు మంచిగా కలుపుకోండి వీలు కుదిరితే, లేకపోతే 5 నిమిషాలు కలుపుకున్నా కూడా సరిపోతుంది. కొద్దిగా కలుపుకున్న తర్వాత దీంట్లో చిటికెడు బేకింగ్ సోడాని కూడా వేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలండి. సో ఇది చాలా ప్రత్యేకమైన ప్రసాదం అండి అమ్మవారికి. సో శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఈ బెల్లం గారెలు అంటే తేనె గారెలు అనేది చేసుకోవాలి. సో దీనికి నేను వచ్చేసి ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. దీన్ని ఒక కడాయిలోకి తీసుకొని దీన్ని మనం ఇప్పుడు పాకం అనేది చేసుకుంటాము. దీంట్లో ఒక కప్పు వాటర్ అనేది వేస్తున్నాను. అంటే ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ అనేది వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం బెల్లం అనేది కరిగిన తర్వాత దీన్ని జాగరీ సిరప్ అంటే బెల్లం సిరప్ అనేది మొత్తం కూడా ఇంకో కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నేను ఈ సిరప్ అనేది దగ్గరకు వచ్చే వరకు చూసుకుంటున్నాను. మీరు ట్రాన్స్ఫర్ అనేది ఫిల్టర్ చేసుకుంటే దాంట్లో ఉండే మట్టి అవన్నీ కూడా పోతాయి. సో దీన్ని ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసేయండి ఫ్రాగ్రెన్స్కి. సో ఇలా కూడా వేసిన తర్వాత ఇలా మనకి దగ్గరైపోతుంది. ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము గారెల కోసం ఆయిల్ అనేది పెట్టుకుందాము. సో ఆయిల్ అనేది పెట్టుకున్న తర్వాత వేడిగా అవ్వాలి. చూడండి, నేను ఈ టెక్నిక్ అనేది యూజ్ చేశాను. మీకు నచ్చితే గనక ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. సో ఇలా మీరు ఒక స్ట్రెయినర్ తీసుకొని దాని మీద ఒక పిండి ముద్దను పెట్టేసి ఇలా మీరు గారె షేప్లో ఒత్తుకొని ఇలా మీరు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని పెట్టుకొని 1 by 1 వేస్తే గనక ఈజీగా వచ్చేసిందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఈ స్ట్రెయినర్తో, నాకైతే బాగా కుదిరింది. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఫాలో అయ్యి ఇలా మీరు ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి.
నేను ఇలా చేసుకున్న తేనెగారెలు అంటే నార్మల్ గారెలు అన్నిటినీ కూడా మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం సిరప్ అనేది ఉంది కదా, సో దాంట్లో అంతా కూడా ట్రాన్స్ఫర్ అనేది చేసుకుంటున్నానండి. సో వేడివేడిగా వేస్తే ఏమవుతుందంటే మనకి ఆ వేడిగా ఉండే గారెలకి ఈ సిరప్ అనేది మంచిగా పట్టేస్తుంది. సో ఆ అమ్మవారికి మనం వెంట వెంటనే ప్రసాదం అనేది రెడీ చేసేయచ్చు. సో ఇలా మీరు పెట్టుకున్న తర్వాత కొద్దిగా మీరు కొంచెం ఇలా 1-2 సైడ్స్ కూడా దాంట్లో మునిగే వరకు ఇలాగ మీరు కొంచెం మార్చుకోవాలండి. అప్పుడే మనకి ఆ సిరప్ అనేది ఈ గారెలకి పడుతుంది. సో నేను చేసిన గారెలన్నింటినీ కూడా బెల్లం సిరప్లో వేసిస్తున్నాను. సో దీన్ని కొద్దిగా ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మనకి ఎంతో మృదుగా ఉండే తేనె గారెలు అనేది రెడీ అయిపోయాయండి. వావ్, ఎంత బాగుంది కదా. మీరు వచ్చేసి ఇలా 7 గంటలు కానీ 8 గంటలు కానీ నానబెట్టుకుంటే మనకి చక్కగా ఉండే తేనెగారెలు అనేది మీరు ఎక్స్ట్రా తేనె వేసుకోవాలంటే గనక మీ సిరప్ అనేది ఎక్స్ట్రా వేసుకొని అమ్మవారికి మీరు ప్రసాదంగా పెట్టొచ్చండి. అంతే సింపుల్, మన తేనెగారెలు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పెరుగు వడ చూద్దాము. సో పెరుగు వడకి నేను 2 కప్పుల మినపప్పును తీసుకున్నానండి. సో దీన్ని కూడా ఏంటంటే మంచిగా 7 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకొని దీన్ని బాగా వాష్ చేసుకొని దాన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. సో మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా కొద్దిగా అంటే కొద్దిగానే వాటర్ వేసి ఇలా మనకి పేస్ట్ అనేది రెడీ అయిపోవాలి. ఇలా పేస్ట్ అనేది రెడీ అయిన తర్వాత దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు కలుపుకొని దీంట్లో కొద్దిగా బేకింగ్ సోడాని వేసానండి. సో సేమ్ ప్రాసెస్ అండి తేనెగారెలకి అలాగే పెరుగు వడకి, బట్ ఏంటంటే మనం దాన్ని సిరప్లో ఇస్తాము, దీన్ని కర్డ్లో ఇస్తాము. సో దీన్ని కూడా నేను వచ్చేసి స్ట్రెయినర్లో ఇలా పిండి ముద్దను పెట్టేసి 1 by 1 గారెల్ని వదులుకుంటున్నాను. సో ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే మనకి గారెలు అనేది లోపల కూడా మంచిగా ఉడికి మనకి బాగా టేస్ట్ ఇస్తాయి. ఒక బౌల్లో 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ అనేది వేసేసి, సో వేడివేడిగా గారెలు ఉంటాయి కదా, సో వాటిని దీంట్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసుకుంటున్నాను. చాలా ఈజీ టెక్నిక్ అండి. సో నేను చేసిన గారెలన్నింటినీ కూడా ఈ వాటర్లోకి డిప్ చేసేసాను. సో ఇది వచ్చేసి చాలా సూపర్ టెక్నిక్, సో తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు పెరుగు నేను రెడీ చేసుకుంటున్నాను. 2 కప్పుల పెరుగు తీసుకుంటున్నానండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ అనేది వేసాను.
వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. సో ఈ సాల్ట్ అనేది పెరుగులో కరిగే వరకు కలుపుకొని ఇలా మనకి చిక్కగా అంటే మంచిగా మృదువుగా కర్డ్ అనేది వచ్చేస్తుంది కదా. సో ఇలా కనుక రెడీ అయిపోతే మనకి రెడీ అయిపోయినట్టే. మనకి పెరుగు వడ ఎంతో బాగుంది కదండి, చాలా మంచిది ఇది హెల్త్ కూడా. సో మీరు చెక్ చేసుకోండి, సాల్ట్ ఇంకొంచెం యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. పోపు వేసుకోవాలండి. పోపు సీడ్స్ ఆయిల్లో మంచిగా చేసేసి కరివేపాకు, పచ్చిమిర్చి, సో అలాగే నేను అన్నింటినీ పోపు దినుసులు, ఎండుమిర్చి, లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని కూడా వేసేసి ఈ పోపుని ఈ పెరుగులోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఎంత ఈజీ ప్రాసెస్ కదా. సో ఇలా వేసిన తర్వాత కొద్దిగా మీరు కలుపుకోవాలి ఈ పెరుగు అంటే పెరుగులోకి పోపు కలిసేదాకా. దీనిలో కొద్దిగా ఎక్స్ట్రాగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ బై వన్ మనము ఈ వడల్ని ఆల్రెడీ వాటర్లో ముంచేసాం కాబట్టి దీన్ని ప్రెస్ చేసుకుంటూ మనం దీంట్లో పెరుగులో వేసుకోవాలండి. సో ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే పెరుగులోకి తొందరగా పడుతుందన్నమాట. అంతే, సింపుల్ కర్డ్ వడ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కట్టె పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. దీనికోసం ఒక కప్పు నార్మల్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక కప్పు మూంగ్ దాల్ అంటే పెసరపప్పుని లైట్గా మీరు కొంచెం లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. సో మరీ ఎక్కువగా కలర్ అనేది మారకుండా మీకు లైట్గా దోరగా అంటే 1 to 2 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని ముందుగా మనం తీసుకున్న రైస్లోకి ఈ పప్పును కూడా వేసేసి కడుక్కున్న తర్వాత దీంట్లో 2 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. సో గుర్తుపెట్టుకోండి, వాటర్తో మంచిగా కడిగేసిన తర్వాత ఈ రైస్ అండ్ పప్పుని 2 గ్లాసుల వాటర్ అనేది వేసి దీన్ని ఇప్పుడు ఒక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసి దీంట్లో ఒక కప్పు పాలను వేసేసుకుంటున్నాను. సో ఒక కప్పు పాలు అనేది వేయడం వల్ల ఒకటేసారి అన్ని పదార్థాలు వేయడం వల్ల మనకి తొందరగా ప్రాసెస్ అనేది అయిపోతుంది. సో దీనిపైన నేను మూత అనేది పెట్టుకుంటున్నాను. సో మూత అనేది పెట్టి కొద్దిసేపటి తర్వాత తీసి చూస్తే మనకి ఇలాగ మొత్తం చూడండి, పాలల్లో మంచిగా ఉడికిపోయిన రైస్ అండ్ పెసరపప్పు ఎంత చక్కగా కనిపిస్తుంది. సో మనం దీంట్లో వాటర్ అనేది వేసాము, అలాగే పాలు కూడా వేసేసాము. చకచకా ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. ఎంతో పొంగులు వస్తుంది కదా, ఎంతో చక్కగా ఉండే ఈ కట్టె పొంగలి అమ్మవారికి ఎంతో విశేషమైన ప్రసాదం. సో దీన్ని మనం మంచిగా ఇలా మరిగే వరకు అంటే పొంగనేది వచ్చి ఆ రైస్ అండ్ పెసరపప్పు అంతా కూడా ఉడికిపోయేదాకా మీరు చూసుకోవాలి. సో గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా అంటే ఒక గ్లాసు సో బెల్లంతోనే మీరు తయారు చేసుకుంటే మీకు హెల్త్కి చాలా మంచిది. 1.5 కప్పు బెల్లాన్ని తీసుకొని దాన్ని తురుముకొని ఇప్పుడు దాన్ని కూడా బాయిల్ అవుతున్న మిశ్రమంలో దీన్ని వేసేయాలి బెల్లాన్ని. సో మీరు షుగర్ అనేది ఎక్కువ తినేవాళ్ళు ఒక 2 కప్పుల బెల్లాన్ని వేసుకోవచ్చు. సో నేనైతే 1.5 కప్పు వేసానండి. సో మీరు మధ్యలో ఎక్కడా కూడా వాటర్ అనేది యాడ్ చేయొద్దు. ఎందుకు అంటే మనం వేసిన వాటర్ అండ్ మిల్క్ అండ్ బెల్లం అంతా కూడా వాటర్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ అనేది వేసేసాను. చూసారా, మనకి మిశ్రమం అనేది దగ్గర పడుతుంది. అప్పుడే మనకి ఆ ఇలాచీ పౌడర్ అనేది వేసేయాలి. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి ఒక చిన్న కడాయిలో నెయ్యి అనేది వేసుకుంటున్నాను. సో కొద్దిగా నెయ్యి అనేది ఎక్కువే వేసుకోండి. దీంట్లో ఇప్పుడు నేను జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు డ్రై ఫ్రూట్స్ ఇంకేమైనా యాడ్ చేసుకోవాలి, బాదం ఆర్ పిస్తా అంటే యాడ్ చేసుకోవచ్చు. సో నేను జీడిపప్పు అండ్ కిస్మిస్ అనేది వేసేసాను. సో వీటిని మనం మంచిగా ఫ్రై అనేది చేసుకోవాలి కలర్ మారే వరకు. సో మారిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమంలో ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేస్తే అంతే, మన కట్టె పొంగల్ అనేది రెడీ అయిపోయింది. అమ్మవారికి కూడా one of the famous and favourite ప్రసాదం ఇది. సో ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్ శనగలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికోసం నేను 150 గ్రాముల శనగల్ని తీసుకొని 4 గంటల పాటు నానబెట్టాను. సో మీకు కుదిరితే ఒక 5 గంటల పాటు కూడా నానబెట్టుకోవచ్చు. దీన్ని 2 నుంచి 3 సార్లు కడిగి దీన్ని మనము ఒక కడాయిలోకి తీసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో మీరు వచ్చేసి దీన్ని ఒక 5 to 10 మినిట్స్లోనే చేసేయచ్చు. తెలియని వాళ్ళైతే ఈ ప్రాసెస్ మొత్తం చూడండి, చాలా ఈజీగా చెప్తాను, బట్ కొంచెం కొత్తగా చెప్తాను. దీన్ని ఇప్పుడు మనం కడాయిలోకి తీసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. సో వాటర్ అనేది కొంచెం శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. సో సాల్ట్ అనేది వేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనకి శనగలంతా కూడా ఉడికిపోతుంది కదా, ఇలా ఉడికిపోతుంటే మీరు మధ్య మధ్యలో కొద్దిగా కలుపుకోండి. కలుపుకోవడం వల్ల మనకి అడుగు అనేది పట్టకుండా మాడిపోకుండా వచ్చేస్తుంది అనమాట శనగలు. సో చూడండి ఎంత బాగుంది, శనగలు మొత్తం కూడా ఉడికిపోయింది. సో నేను మీకు చూపిస్తున్నాను. ఇలా మనకి మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అనేది, అంటే మనం పోపు అనేది వేసుకుంటాం కదా, సో కొద్దిగా చాలండి, ఎక్కువగా ఆయిల్ అనేది యూజ్ చేయకండి. సో దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. సో పోపు దినుసులు కూడా వేసాక దీన్ని వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు కొద్దిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు కలర్ అనేది మారిన తర్వాత నేను ఎండుమిర్చిని కూడా వేసేస్తున్నాను. సో ఎండుమిర్చిని కూడా కొంచెం కలర్ అనేది మారిన తర్వాత కరివేపాకు ఉంది కదా, సో కరివేపాకు అనేది వేసినప్పుడు కొంచెం జాగ్రత్త అండి, అది తూలుతుంది కాబట్టి చెక్ చేసుకొని అలా మీరు జాగ్రత్తగా కరివేపాకు అనేది వేసుకొని సో కొద్దిగా మీరు ఫ్రై అనేది చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగల్ని శనగల మిశ్రమంలో కలిపేయాలి. అంతే, సింపుల్ కదా. సో ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసాము మొత్తం కూడా శనగల మిశ్రమంలో. దీనికి నేను ఎక్స్ట్రాగా ఏంటంటే కోకోనట్ పౌడర్ అంటే ఎండు కొబ్బరి పౌడర్ని వేసానండి. సో చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి పౌడర్ని వేసేసి ఒకసారి మీరు మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మీరు చిన్నగా ఫ్లేమ్ అనేది పెట్టుకొని కలుపుకున్న తర్వాత మనకి శనగల మిశ్రమం, శనగల ప్రసాదం, ఎంతో నచ్చే అమ్మవారికి ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. నేను కేసరి బాత్ ఎంతో ఫేమస్ అండ్ స్పెషల్ ప్రసాదం, చిటికలో అయిపోయే ప్రసాదం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. దీనికోసం ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వని తీసి ఇప్పుడు ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా అంటే 1.5 స్పూన్ కానీ ఒక స్పూన్ నెయ్యి వేసేసి దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వని వేసేసి, సో ఇప్పుడు కలర్ అనేది మారే వరకు ఇప్పుడు మనం దీన్ని ఫ్రై అనేది చేసుకుంటాం. సో నెయ్యి అయితే ఇప్పుడే వేసేయకండి ఎక్కువ, మనం లాస్ట్లో కొద్దిగా వేసుకుంటాము. సో కలర్ అనేది లైట్గా మీకు కొంచెం బ్రౌనిష్ కలర్ అంటే గోధుమ రంగు అనేది రావడానికి వచ్చే వరకు కూడా లైట్గా మీరు ఫ్రై అనేది చేసుకోవాలి. చూడండి, నేను ఫ్రై అనేది చేస్తున్నాను, బట్ మీడియం ఫ్లేమ్లో మీరు ఫ్రై అనేది చేసుకోండి. సో ఇలా మీకు మిశ్రమం అనేది రెడీ అయిపోతుంది, అంటే మీకు క్రిస్పీగా వస్తుంది అనమాట. సో మనం వేసిన పిండి అనేది మెత్తగా ఉంటుంది కదా, ఫ్రై చేసిన తర్వాత అది మంచిగా జారుగా వదులుతుంది. మీరు ఫ్రై అనేది చేసుకోవాలి. దీంట్లో నేను వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ అనేది వేసుకుంటున్నాను. సో గుర్తుపెట్టుకోండి మెజర్మెంట్. సో 2 కప్పుల వాటర్ అనేది వేసేసి మీరు మర్చిపోవద్దండి. ఇప్పుడు మీరు మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే మనకి లోపల ఉండలుగా లమ్స్ మిశ్రమం అనేది లమ్స్గా ఫామ్ అవ్వదు, ఉండలుగా కూడా రాదు. సో వాటర్ వేసిన వెంటనే ఒకసారి మీరు ఇలా కలుపుకోండి. చూడండి, నాకైతే ఎటువంటి ఉండలు రాలేదు. ఇలా నేను మంచిగా కలిపేసుకున్నాను. దీంట్లో చక్కెర అనేది వేస్తున్నా. సో మీరు షుగర్ ఎక్కువగా తినేవాళ్ళు 1.5 వేసుకోవచ్చు. నేను ఒక కప్పు కొద్దిగా తక్కువనే తీసుకున్నాను చక్కెర. అలాగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నానండి. సో ఇది వచ్చేసి చాలా ఫేమస్ ప్రసాదం. మీరు వరలక్ష్మి వ్రతానికి అండ్ శ్రావణ మాసంలో చిటికలో అయిపోయే ప్రసాదం అండి. ఇలా మీకు రెడీ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ అనేది వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ అనేది వేసిన తర్వాత కూడా ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది మీరు మీడియం టు లో మార్చుకోవాలి. అండ్ దీంట్లో మీరు లైట్గా ఫుడ్ కలర్ అనేది వేస్తాను. ఆప్షనల్ అండి, గ్రీన్ వేసుకోవచ్చు ఆర్ ఎల్లో are ఇంకేదైనా వేసుకోవచ్చు. నేను ఎల్లో కలర్ వేసాను డ్రై ఫ్రూట్స్ కోసం అని చెప్పేసి. ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లో నెయ్యి అనేది వేస్తున్నాను. సో నెయ్యి అనేది ముందు మనం తక్కువ వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా నెయ్యి అనేది వేసి నెయ్యి కొంచెం మరిగిన తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే మీ దగ్గర బాదం, కిస్మిస్, అలాగే ఇంకా ఎక్స్ట్రా ఇంకేమైనా ఉన్నా కూడా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. సో నేను జీడిపప్పు కొద్దిగా కలర్ అనేది మారిన తర్వాత అప్పుడు మాత్రమే నేను కిస్మిస్ని వేస్తానండి. ఎందుకంటే కిస్మిస్ అనేది తొందరగా మాడిపోతుంది కాబట్టి. చూడండి, మనకి వేసిన తర్వాత వెంటనే వితిన్ 1 to 2 మినిట్స్లోనే అది మంచిగా పొంగిపోతుంది. సో మీరు గుర్తుపెట్టుకొని కిస్మిస్ని లాస్ట్లో వేసేసుకొని ఇప్పుడు మనకి ముందుగా రెడీ అయిపోయిన మిశ్రమంలో కలిపేసుకోండి. అంతే, సింపుల్. మనకి కేసరి బాత్, రవ్వ కేసరి, ప్రసాదం, కేసరి, హల్వా అంతా రెడీ అయిపోయింది. ఇన్ని పేర్లతో పిలుస్తారు కాబట్టి దీన్ని. సో ఇది ఎంతో నచ్చే అమ్మవారికి సూపర్ ప్రసాదం. సో మరెందుకు లేటు, మీరు ఈ 5 ప్రసాదాలని, సో చిటికెలో అయిపోయే ఈ 5 ప్రసాదాలు తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మరెందుకు లేటు, సో స్టార్ట్ చేయండి. అండ్ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thanks for watching Gruha kitchen.